Hello, I'm Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi Hospital, Khammam. మీ కృపాజ్యోతి. ఇక్కడ నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఆ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అని అంటే, ఈరోజు చూడండి, ఈనాడు కథనంలో మనకు ఒక టాపిక్ నేను చదివాను, ఎవరికి పట్టని మానసిక ఆరోగ్యం. అంటే ఈ ఆర్టికల్ కింద ఎవరు రాశారో కానీ చాలా మంచి పాయింట్స్ రాశారు. ఈరోజు సెప్టెంబర్ పదిన మన సూసైడల్ ప్రివెన్షన్ డే కింద దాన్ని గవర్నమెంట్ ప్రకటించింది. అంటే ఏంటంటే, ఆత్మహత్యలను నివారణ చేసే దానికి ఒక డేని కేటాయించడం జరిగింది. ఏంటి ఈ ఆత్మహత్యల గురించి మనం ఎందుకు డిస్కస్ చేసుకోవాలి? యాజ్ అ సైకాట్రిస్ట్గా ఇది నాకు సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి నేను ఒక చిన్న వీడియోతో మీ దగ్గరికి వస్తున్నాను. ఏంటి ఈ ఆత్మహత్యలు? మీ మిమ్మల్ని మిమ్మల్ని సెల్ఫ్ కిల్ చేసుకోవడం ఎందుకు జరుగుతుంది ఇలాగా? ఏంటి, ఎందువలన మనం ఇలాగైపోతున్నాం? కారణాలేంటి? ఎక్కడి నుండి వచ్చింది ఇది? ఈ ఆలోచన ఎవరిది? ఎందుకు మనము ఈ భూమి మీద జీవించలేక మన ప్రాణాన్ని మనమే తీసుకోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది? ఏంటి మనం సాధించాలనుకుంటుంది? దేనికోసం నీ పరుగు? దేనికోసం నీ ప్రయత్నం? ఏం సాధిద్దామని, ఏం చేద్దామని, ఏది చెయ్యలేక నువ్వు ఈ పని చేస్తున్నావు? ఎందుకు ఈ కృంగుబాటు? ఎక్కడ తప్పు ఉంది? ప్రశ్న. పేపర్ ఏది చూడండి, ఎక్కడ చూసినా ప్రతి పేపర్లో అక్రమ సంబంధం, భార్య కాపురానికి రావట్లేదని భర్త ఆత్మహత్య, పురుగుల మందు తాగి తండ్రి ముగ్గురు పిల్లలు, ఒంటరితనం భరించలేక వృద్ధురాలి ఆత్మహత్య, వేధింపులు తాళలేక వివాహ వివాహిత ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులు తాళలేక భార్యాభర్తలు ఆత్మహత్య, కడుపు నొప్పి తాళలేక ఒక మహిళ ఆత్మహత్య. ఈ సమస్యలు మీరు చూసినప్పుడు వీటిలో ఎంతమంది మనం సఫర్ అవుతున్నాం? కానీ కొంతమంది దీనికి తాళలేక, ఎస్కేప్ అయ్యే అవకాశం లేక ఎందుకు చనిపోవాలనుకుంటున్నారు?
ఈ సమస్యలు వింటున్న మీ కుటుంబాల్లో కానీ మీ బంధువుల్లో కానీ మనలో ఎవరిలో లేవంటారా? ఉన్నాయి. కానీ కొంతమంది వాటిని ఎలా బయటికి రాలే రాలేక ఈ దేశం తీసుకుంటున్నారు. కొంతమంది వాటిని జయించి నిలబడుతున్నారు. అక్కడే మన పాయింట్ని పట్టుకోవాలి. సమస్యలు అందరికీ ఉంటాయి, కానీ దాన్ని జయించే మనస్తత్వాన్ని, దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ మనము అలవర్చుకోవాలి. దానినే సూసైడల్ ప్రివెన్షన్ అని నేను చెప్తున్నాను. సమస్య ఇది కాకపోతే రేపు ఇంకొకటి వస్తుంది. ఇక్కడ భార్య కాపురానికి రావట్లేదని ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. అదే నా సమస్య. ఒకవేళ ఆమె వస్తే మాత్రం మీ సమస్యలు తగ్గిపోతాయా? తగ్గవు. అది కాకపోతే ఇంకొకటి ప్రాబ్లం వస్తుంది. ఒంటరితనం భరించలేక వృద్ధురాల ఆత్మహత్య. కొడుకు ఎవరో ఒకరి దగ్గరకు తీసుకెళ్తే మాత్రం సమస్య ఆగిపోతుందా? అవ్వదు. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు సెట్ అయినాయి అనుకోండి, హెల్త్ ప్రాబ్లం వస్తుంది. హెల్త్ ప్రాబ్లం కాకపోతే ఇంకొక ప్రాబ్లం వస్తుంది. వాటిని జయించే స్కిల్స్ని, జయించే మనస్తత్వాన్ని మనం అలవరుచుకోవాలి. కానీ ఈ సమస్య వల్ల నేను నేను దీన్ని సాధించలేను, ఈ సమస్య నాకు చాలా ఇబ్బంది కలిగిస్తుందని ఆ యొక్క లూప్లో, ఆ క్లస్టర్లో మీరు ఇరుక్కుపోయారు చూసారా, అదే మీ వీక్నెస్. చదువుకునే పిల్లాడికి చదువు సమస్య భారంగా అనిపిస్తుంది. ఉద్యోగం చేసేవాడికి ఈఎంఐలు కష్టంగా ఉంటాయి. భార్యకి భర్త తాగుతున్నాడని, ఆమె ఆయన ఏదో చెడ్డ అలవాట్లకు లోనయ్యాడని ఆమెకు సమస్య. వృద్ధులకి నా పిల్లలు చూడట్లేదని వాళ్ళకి సమస్య. ఏ ఏజ్లో సమస్య లేకుండా ఉంది. ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో మనమే మన పిల్లలకి నేర్పించాలి. చిన్నతనము నుండే వాళ్ళు ఈ స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో బ్రతకడానికి కావలసిన స్కిల్స్ని పేరెంట్స్గా మనం నేర్పించాలి. చదువు ఒక్క దానితోనే మనిషి బ్రతకడు, ఎలా బ్రతకాలో నేర్పించాలి. ఈ యొక్క భయంకరమైన ఈ లోకంలో జీవించడానికి ఒక చిన్న కోడి పెట్టను చూడండి, అది తన చిన్న పిల్లల్ని వేసుకొని ఎలా వేటాడాలో నేర్పిస్తుంది, ఎలా గద్దల నుండి తప్పించుకోవాలో నేర్పిస్తుంది, ఎలా తన ఆహారాన్ని తను సంపాదించుకోవాలో నేర్పిస్తుంది. ఇవన్నీ కూడా ఒక తల్లిగా ఎన్నో విద్యలు ఆ కోడిపెట్ట తన పిల్లలకి నేర్పిస్తుంది. పేరెంట్స్ అయినా మనమేం చేస్తున్నాం? వాళ్ళకి ఎన్నెన్నో భయంకరమైన గోల్స్ పెట్టి వదిలేస్తున్నాం. ఒక్క చదువు ఉంటేనే సరిపోతుందా? భారమైన చదువులు, మళ్ళీ టాపర్స్గా వాళ్ళు ఉండాలి, వాళ్ళ ఐక్యూ స్టేటస్ ఎంత, వాళ్ళు దీన్ని చెయ్యగలుగుతారా అని ఆలోచించకుండా ఇదైతేనే నువ్వు, వాళ్ళు చూడు ఎలా ఉన్నారో అని కంపేర్ చేస్తూ బిడ్డల్ని భయంకరమైన స్ట్రెస్కి గురి చేస్తుంది మనం కాదా? నువ్వు ఇది చదివితేనే నువ్వు నువ్వు బ్రతకగలవని వాళ్ళకి లేనిపోయినవి నూరు పోస్తూ చేస్తుంది మనం కాదా? వాళ్ళు అవి చెయ్యలేనప్పుడు ఎన్నో సూసైడ్స్ మనం చూస్తున్నాం యంగ్ పిల్లల్లో. భార్యాభర్తలు సరైన జీవితం జీవించక బిజీ లైఫ్, మన లగ్జరీల కోసం, మనం కట్టాల్సిన డబ్బుల కోసం ఉదయం లేచినప్పటి నుండి పరిగెడతా పిల్లల్ని కనీసం స్కూల్ నుండి వస్తే చూసేవాళ్ళు లేరు. మీరు రాత్రి తొమ్మిది గంటలకు వస్తే అప్పుడు వరకు చూసేవాళ్ళు లేరు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఎలా బిహేవ్ అవుతుందో తెలియదు. వాళ్ళు ఒంటరితనానికి ఇష్టపడి ప్రేమ, అభిమానం అనే ఆ బంధాలు వాళ్ళల్లో ఎంత వీక్ అయిపోవడం వలన వాళ్ళు ఆత్మన్యూనతా భావంతో ఎంత బాధపడుతున్నారో మనం గ్రహించలేకపోతున్నాం. నాలుగో తరగతిలోనే హాస్టల్స్లో వేసేయడం, మూడో తరగతికే వాడు ఐఏఎస్ ఐపీఎస్ చదవాలని చెప్పి హాస్టల్స్లో పారేయడం, ఇంటి దగ్గర మీరు చూసుకోవడానికి ఉద్యోగాలు చేసుకోవడానికి మనకి టైం లేదని ఎడ్యుకేషన్ కోసం మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది? ప్రేమ ఎక్కడ నేర్చుకుంటాడు? తల్లిదండ్రుల దగ్గరే. మరి అతడు పెద్దయ్యాక నన్ను చూడలేదు, ఒంటరితనం. నీవు అరవైకి వస్తే వాడికి నీకు మీద ప్రేమ ఎందుకుంటుంది? నీవు అరవైలో నా బిడ్డ నన్ను చూడట్లేదంటే ఎలా కుదురుతుంది? మొదటి నుండే ఆ రిలేషన్షిప్ లేదు, ఆప్యాయత లేదు, తాత దగ్గర ఆడుకునేది లేదు, అమ్మమ్మ ఒళ్ళో కూర్చొని అన్నం తినేది లేదు, కథలు చెప్పేవాళ్ళు లేరు, సెల్ ఫోన్స్, గ్యాడ్జెట్స్. ఎప్పుడు చూడు ఆరు నెలల పిల్లోడు అన్నం తినాలంటే సెల్ ఫోన్ ముందు పెడితేనే అన్నం తినే పరిస్థితికి మనం దిగజారామంటే ఎవరు దీనికి కారకులు?
ఇవన్నీ మానసిక ఒత్తిడిని కలగచేయవా? వాళ్ళు అబ్నార్మల్గా పెరగగా పెరగరా? వాళ్ళు అబ్నార్మల్ బిహేవియర్ ఉండదా? వాళ్ళు సబ్స్టెన్సెస్కి, మాదక ద్రవ్యాలకి ఎందుకు అలవాటు పడరు? భయం ఎక్కడుంది? ఎవరు దీనికి తప్పు? మనమే. మనమే మారాలి. మనలోనే మార్పు రావాలి. బాయ్. మీ కృపాజ్యోతి.